పటాన్‌చేరు పట్టణంలో సిపిఐ శతజయంతి ప్రచార జాతా ఘనంగా ప్రారంభమైంది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జాతాను ప్రారంభించిన సిపిఐ నాయకులు డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరగనున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. జాతీయ కార్యవర్గ సభ్యురాలు పాషా పద్మ మాట్లాడుతూ బాసర నుంచి ఖమ్మం వరకు నవంబర్ పదిహేను నుంచి ఇరవై నాలుగు వరకు సిపిఐ భారీ ప్రచార జాతా కొనసాగుతోందని తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించిన సిపిఐ స్వాతంత్ర సమరం నుంచి తెలంగాణ సాయుధ పోరాటం వరకు ప్రజా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. కార్మిక, రైతు, గిరిజన హక్కుల కోసం పార్టీ చేసిన పోరాటాలు, భూ సంస్కరణలు, సమాచార హక్కు.
మీద ఒత్తిడి తీసుకొస్తే ఎలాంటి స్పందన లేకపోతే చండ్ర రాజేశ్వరరావు గారి నాయకత్వంలో లక్ష ఎకరాల భూమిని నిరుపేదలకు పంచిన ఘనత భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ సందర్భంగా ఈ దేశంలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని, అట్లాగే పని గంటలు ఖచ్చితంగా ఎనిమిది గంటల పని దినాన్ని అమలు చేయాలి అని వ్యవసాయ కార్మికులకు, రైతులకు, కార్మికులకు ప్రత్యేకమైన సంఘాలను ఏర్పాటు చేసి వారి సమస్యల పరిష్కారానికి వాళ్ళనే సమీకరించి సంఘంగా ఏర్పాటు చేసి వాళ్ళని ఉద్యమాల పోరాటాల అగ్రభాగాన నిలిపింది భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ రోజున కనీస వేతన చట్టం వచ్చిందంటే, సమాన పనికి సమాన వేతన చట్టం వచ్చిందంటే, మహిళలకు సంబంధించి అనేక చట్టాలు.